అందరికీ నమస్కారాలు. నిన్న వైకాపా అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం పాపిరెడ్డిపల్లిలో నిర్వహించినటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో ఆయన మాటల తీరు చూస్తుంటే దయ్యాలు వేదాలు వదిలినట్లుంది, దొంగే దొంగ దొంగ నడిచినట్లుగా ఉంది. ఈ సామెతలకు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఖచ్చితంగా సూట్ అవుతాయి. మరి ఆయన పరిపాలనలో గత ఐదు సంవత్సరాల పాలనలో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా పరిరక్షించారు, ఏ విధమైనటువంటి అరాచక పరిపాలన జరిగింది, దోపిడీ పరిపాలన జరిగిందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. హింసను ఏ స్థాయిలో మీరు ప్రోత్సహించారో ప్రజలు చూసే మీకు పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే హోదాలో ప్రజల మధ్యకు వచ్చినప్పుడు ఆయనకు ప్రజాస్వామ్యం గుర్తుకొస్తా ఉంది. ప్రజాస్వామ్యం అనే పదాన్ని ఉచ్చరించేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డి ఎక్కడుందని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం కక్ష సాధింపును పక్కన పెట్టి సుపరిపాలన చేస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పర్యటన చేస్తున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, పబ్లిక్ గా మాట్లాడగలుగుతున్నారు. ఇదే పరిస్థితి ఆ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు మీరు కల్పించారని ఒక సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి నిన్న పాపిడిపల్లిలో లింగమయ్య గారి హత్య రాజకీయాలకు కానీ రాజకీయ పార్టీలు కానీ కులాలకు సంబంధించింది కాదు. ఇది పూర్తిగా వ్యక్తిగత కారణాలతో జరిగినటువంటి హత్యను తన రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటూ ఉనికి కోల్పోతున్నటువంటి తన పార్టీకి ఉనికిని తీసుకురావడం కోసమే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పర్యటనలు చేస్తూ ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న ఆయన మాట్లాడిన మాటలు చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు హింసను ప్రోత్సహిస్తున్నారని చెప్పి మాట్లాడడం చాలా దుర్మార్గంగా ఉంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సంస్కృతి ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతి ఏంటి, ఎవరు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు చేశారో రాష్ట్ర ప్రజానీకం స్పష్టంగా తెలుసు.
పోలీస్ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉపయోగించుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఉపయోగించుకుంటారు అనే విషయం పోలీస్ యంత్రాంగానికి తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. నిన్న పోలీస్ వ్యవస్థ గురించి, పోలీస్ అధికారుల గురించి ఆయన మాట్లాడిన మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది చాలా అభ్యంతరమైనటువంటి మాటలు మాట్లాడారు. ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ఈ విధంగా పోలీస్ అధికారులను బ్లాక్మెయిల్ చేయడం తగదు. దీనికి ప్రజలకు, పోలీసు అధికారులకు క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తూ, ఈరోజు హత్యల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ఉందని ప్రశ్నిస్తున్నాం. మీ హయాంలో ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు ఈ రాష్ట్రంలో జరిగాయి. అందులో టీడీపీ కార్యకర్తల పైనే సుమారుగా మూడు వందల పైగా హత్యలు చేశారు. కేసుల గురించి మాట్లాడుతున్నారు ఆయన. మీ పరిపాలనలో కూటమి నాయకుల పైన నాలుగు వేల పైగా కేసులు పెట్టారు మీరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎక్కడెవరో కక్ష సాధింపుల కోసం కేసులు పెట్టడం లేదు. ఆ రోజు సోషల్ మీడియాలో ప్రశ్నించే వాళ్ళు డెబ్బై సంవత్సరాల మహిళ పైన కూడా కేసులు కట్టి హింసించిన సంస్కృతి వైకాపా, తెలుగుదేశం పార్టీది కాదు, కూటమి ప్రభుత్వం కాదని కూడా విషయం కూడా జగన్మోహన్ గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు బీహార్ మరిపిస్తోంది అంటున్నారు. మీ రా పరిపాలనలో బీహార్ మేలు ఆంధ్రప్రదేశ్ బీహార్ కంటే అధ్వానమైనటువంటి అరాచక పాలన చేస్తామని చెప్పి ప్రజలు గ్రహించారు. దేశమంతా కూడా తెలుసు ఆ విషయం. మీ నోట్లు ఈరోజు బీహార్ అనే మాట రావడం హాస్యాస్పదంగా ఉంది కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఈ రాష్ట్రంలో ఫ్రాక్షన్ రాజకీయాలకు, హత్యా రాజకీయాలకు పేరు పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు తప్ప చంద్రబాబు నాయుడు గారు కాదని సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఈ రోజు ప్రశాంతమైన రాష్ట్రంలో, పెట్టుబడులు వస్తున్నటువంటి రాష్ట్రంలో, ఉపాధి అవకాశాలు మెరుగవుతున్న ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు భంగం కలిగే విధంగా, రాష్ట్రంలో హింసను రెచ్చగొట్టే విధంగా మీరు మాట్లాడుతూ చర్యలు చేపడుతున్నారు. ఇవన్నీ కూడా రాష్ట్రంలోని అభివృద్ధిని అడ్డుకోవడం కోసమే మీరు ఇలాంటి నీచమైన రాజకీయాలు చేస్తున్న తెలియజేసుకుంటూ, దయచేసి మీరు తీరు మార్చుకోండి. ప్రజాస్వామ్యబద్ధంగా మీరు పరిప రండి, ప్రజాస్వామ్య పార్టీగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి. మీరు తీరు మార్చుకొని ప్రజా సమస్యల పట్ల స్పందించండి. మీ పార్టీకి భవిష్యత్తు ఉంటుందేమో కానీ ఇదే మీరు వ్యవహరిస్తే మాత్రం మీ రాజకీయ భవిష్యత్తు కూడా శూన్యమైపోతుంది సందర్భంగా తెలియజేస్తుంది.